కనీస వేతనాలు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి డిమాండ్ల పరిష్కారానికి గత కొన్ని రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. రోజుకో విధంగా వినూత్నంగా తమ నిరసన తెలియజేస్తున్నారు. నిన్న రాత్రి విశాఖపట్నంలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అంగన్వాడీలు చలిమంటలు వేసుకుని నిరసన చేపట్టారు. జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. చెట్టు మీద కొంగ, జగనన్న దొంగ అంటూ నినాదాలు చేస్తూ చలిమంటల చుట్టూ తిరిగారు.
Down, down, C M down, down, Botsa down, down, Botsa down, down, Botsa down, down. Duty అమలు చేయాలి, చేయాలి, చేయాలి. డ్యూటీ అమలు చేయాలి, చేయాలి, చేయాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. చేస్తాం, చేస్తాం. చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. జగనన్న దొంగ, జగనన్న దొంగ. Down, down, C M, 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 down, down, Botsa down, down, Botsa down, down. ఇవ్వాలి, ఇవ్వాలి. సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. సాధించి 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 తీరుతాం, సాధించి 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 తీరుతాం. Down, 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 down. Justice, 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 justice. Down, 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 down. చెట్టు మీద కొంగ, జగనన్న దొంగ, చెట్టు మీద కొంగ, జగనన్న దొంగ, జగనన్న దొంగ, జగనన్న దొంగ, జగనన్న దొంగ. జగనన్న దొంగ.
ఆ.